నిధులు ఉన్న అభివృద్ధి కనిపించకపోవడంపై కపిలేశ్వరపురం మండల పరిషత్ సమావేశం ఉద్రిక్తంగా మారింది. గ్రామాల్లో పంచాయతీలో తీర్మానాలు చేసి పనులు చేపట్టిన మండల పరిషత్ నుండి ఆమోదం లేకపోవడం వల్ల అభివృద్ధి పనులు నిలిచిపోయాయని సర్పంచ్లు మండిపడ్డారు. మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శాఖ శ్రీనివాస్ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta MLA Vegulla Jogeswararao ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడారు. మండపేట రాయవరం మండలంలో అభివృద్ధి పనులు సజావుగా సాగుతుండగా కపిలేశ్వరపురంలో మాత్రం రాజకీయ అడ్డంకులు సృష్టించడం దురదృష్టకరమన్నారు.
కోటి రూపాయలు ఎన్ఆర్జీఎస్ నుంచి నిధులు మంజూరు చేయడం జరిగింది. అది మండలం తీర్మానం కూడా ఇచ్చి ఆ వర్కులు పనులు పూర్తి చేయడం కూడా జరిగింది. అలాగే రెండో విడతగా మరి జోగేశ్వరరావు కూడా మాకు 40 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇప్పుడు వరకు మండలం తీర్మానం అధ్యక్షుల వారు మండలం తీర్మానం ఇప్పించాలని కోరుతున్నాం. అలాగే మాకు కూడా టైం అయిపోతుంది, మేము కూడా మా ప్రజల్లో మరి రోడ్లు వేసుకోవాలి. మీరు కంపల్సరీ ఈ రోజు మాకు మండల తీర్మానం ఇప్పించాలని కోరుతున్నాను.
గతంలో 60 లక్షలు ఒకటి, 25 లక్షలు ఒకటి ఇచ్చారు. ఇప్పుడు మొన్న 75 లక్షలు ఇచ్చారు. మొన్న అవన్నీ ఈ తీర్మానం ఈ మండలం నుంచి మాకు చేయలేదు. వెంటనే మా కాలాతీతం అయిపోయింది. ఇంకా అంచేత వెంటనే దీన్ని ఈ తీర్మానంలో మనం దాన్ని ప్రపోజ్ చేసి దాన్ని పంపించవలసిందిగా కోరుతున్నాం.
సార్, అద్దెకోరానికి సంబంధించిన 3 వర్క్స్ 38.5 లక్షలండి. అలానే కాలేరు సంబంధించిన ఒక వర్క్ 15 లక్షలండి. కపిలేశ్వరపురం సంబంధించిన 4 వర్క్స్ 44,30,000 అండి. అలాగే కోరుమిల్లికి సంబంధించిన 4 వర్క్స్ 74,000 అండి. అలాగనే వల్లూరుకి సంబంధించిన 2 వర్కులు 32 లక్షలండి. టోటల్ 2,07,80,000 అండి. ఇది తీర్మానం కోసం ముందుంచడం జరిగిందండి.
మన పాత ఎంపీ గారు తెలుసు అమ్మ, మీరు ఆమోదించకపోతే అందరూ లేకదమ్మా కూర్చోండి తెలుసు అన్నానంతే కాదు, మీరు మాట్లాడదు కానీ నేను మైక్ ఇస్తాను. ఆమోదించకపోతే మీరే ఇబ్బంది పడతారమ్మా. చాలా రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్ని ఒకటి కూడా అమలు చేసుకొస్తే అది వినటానికి కూడా మనకు బాగోదు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అమ్మ మీకు చెప్పాను కదా, మనకి ఇక్కడే చెప్పాను, పైనే చెప్పాను, మరి ఇక్కడే కాదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ దయించి నేను కోరేది ఏంటంటే, ఏవైతే వర్క్స్ ఉన్నాయో 2,07,00,000 సిమెంట్ రోడ్లు, 2,07,00,000 అంతే. ఆ 2,07,80,000 కొన్ని గ్రామాల నుంచి పంచాయతీ తీర్మానం చేశారు. ఆ తీర్మానాలు కూడా అందరూ మెజారిటీ ఉన్నా కూడా చేశారు, లేని కూడా చేశారు. ఇది మా మండపేట టౌన్ల విషయం కాదు, మీ మండలానికి సంబంధించిన. అంచేత మిమ్మల్ని అందరూ మేము కోరిన తర్వాత కొంత రోడ్లు మన పొలాలకి అది కూడా కోటి అందులో పైన వేలు ఉన్నాయంటో అది 1,17,00,000 సుమారు. ఇది ఆమోదించినప్పుడు పని ఎదరికెళ్తూ ఉంటుంది, అంతే తప్ప మరి మాకు ఎవరో చేయొద్దన్నారు.
అలాగే మీ పదవీ కాలం అయిపోవటం కరెక్టే, అలాగే మా పదవీ కాలం కూడా అయిపోతుంది, 2 ఏళ్ళు ఇంచుమించు అంతే. మరి ఏదైతే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి నిధులు మా ఎంపీటీసీలు అందరికీ ఎక్కడైతే వర్క్స్ పెట్టుకుంటున్నామో అక్కడ పంచాయతీల నుంచి తీర్మానం మరి ఇవ్వలేదు. మరి స్వయంగా ఎమ్మెల్యే గారి గత సమావేశంలో నేనే ఇవ్వలేదు, నేనే చెప్పాను అని కూడా అన్నారు అండి.
నాకు సగం ఇమ్మని అడిగారు, నాకు సగం ఇమ్మని అడిగానమ్మా.
అదే ప్రకారంగా మీరు ఎలాగా 50-50 అన్నారో అలా నేను కూడా అన్నాను, సార్ మీరు సరే 50-50 అంటున్నారు సార్. అలాగే ఎన్ఆర్జీఎస్ నిధుల్లో కూడా మా ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో మేము 50 అడగం, 25% అడుగుతాం సార్. మా ఎంపీటీసీలు మీరు ఇచ్చే గ్రామాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్క్ చేసుకుంటారు సార్, మీరు దానికి ఒప్పుకోండి సార్ అని చెప్పాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మరి మా నిధులు ఉన్నాయి, మాకు అయిపోతుంది.
ఒకసారి నేను మాట్లాడుకున్నాం, కొత్త విషయం అంటే చెప్పండి మా.
కొత్త విషయం కాదు సార్, అలా కాదు సార్, ఒకసారి సార్
ఒకసారి తల్లి అమ్మ, ఒకసారి నా మాట వినండి ఒకసారి. మీరు అన్నీ చెప్తారు కదా, నేను అడిగేసా కూర్చుని, నేను అడిగేసి కూర్చుంటాను.
చెప్పండి.
మీరు గంట మాట నీకు లేకను. నేను అడిగేది ఏంటంటే ఈ విషయాలన్నీ ముందు మీటింగ్లో పైన మీరు ఉండగానే అయిపోయి. రెండో విషయం, గత 5 సంవత్సరాల్లో ఒక ఎమ్మెల్యేగా ప్రజల చేత 2,20,000 మంది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యుడికి ఒక్క రూపాయి ఇచ్చారా అని అడిగాను. దానికి సమాధానం రాలేదు. అదేవిధంగా ఇప్పుడేమన్నానంటే మొన్న నేను మీకు సగం తీసుకోండి, మీ ఎంపీటీసీ అందరూ నాకు సగం ఇమ్మని అడిగాను. దానికి మీరు అంగీకరించలేదు.
లేదు.
సరే నేమ్మా అంగీకరించలేదు, అంచేత వచ్చింది ఇబ్బంది అంతా. అంచేత మీరు ఏమి చేసినా మీరు ఆమోదిస్తే ఆమోదించండి, ఆమోదించకపోతే ఓటింగ్ పెట్టేయమంటాను ఎండిఓ గారిని. ఓటింగ్లో నెగ్గొచ్చు, మామూలుగా ఓడిపోవచ్చు. అదే విషయం కథలోకి వెళ్తాం, ఆ పైన మీ ఇష్టం. ఇంకా మనకి ఎన్ని మాట్లాడుకున్నా వెనకే ముందుకే ముందుకే వెనకే, దీంట్లో ఏం ఉపయోగం లేదు. ఈవేళ కూడా మండల గ్రాంట్ ఏదైనా సరే నాకు సగం, నాకంటే మా ఇంటికి పట్టుకున్నానమ్మా, మండలంలో నాకు నచ్చిన పెట్టుకుంటాను, మిగిలింది మీ ఎంపీటీసీలు అందరూ సమానంగా పంచుకోవడానికి ఏం కాదన్నాం అక్కడ పనులు బట్టి. అంతే తప్పించి మళ్ళీ చెప్పిందే చెప్తే మీ ఇష్టం, నాకు అభ్యంతరం లేదు, నేను లేవను, మీరు కూర్చుని ఎంతసేపు మాట్లాడతారో మాట్లాడండి.
పరిషత్ సర్వసభ్య సమావేశాలు ఆమోదించాలి. ఆ ఆమోదించే విషయంలో గౌరవ శాసనసభ్యుల వారు ఓటింగ్ తీర్మానం ప్రతిపాదించారు. ఓటింగ్ తీర్మానం ప్రతిపాదించి ఓటింగ్లో కనుక గెలవకపోతే మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు వివరిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. దాని దరిమిలా ఈ వైసీపీ ఎంపీటీసీలు అభివృద్ధిని అడ్డుకునే ధోరణితో బయటకు బాయ్కాట్ చేయడం జరిగింది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పక్క మండలాలు మండపేట మండలం కానీ రాయవరం మండలం కానీ ఏ విధమైన భేషాలు లేకుండా వర్కులకు తీర్మానాలు ఇచ్చారు ఎన్ఆర్జీఎస్ నిధులకు సంబంధించి. కానీ కపిలేశ్వరం మండలంలో వ్యక్తిగత కక్షలకు, వ్యక్తిగత ప్రతిష్టలకు పోయి గ్రామాల అభివృద్ధిని అడ్డుకుంటున్న ఈ వైసీపీ ఎంపీటీసీల గురించి ప్రజలకు చెప్తాం, ప్రజలకు వివరిస్తాం, వీళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటున్నాను.
చెమ్మే మన నిదానం. ఎంతో కష్టపడుతున్నారు నాయకులంతా, ఎమ్మెల్యేలు కానించి ప్రతి నాయకుడు కూడా. ఎందుకోసం? ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం. అటు సర్పంచులకి నిధులు రాకుండా వర్కులు పెండింగ్ పెట్టి, అటు మండలానికి వర్కులు పెండింగ్ పెట్టి ఏం సాధిస్తారని నేను అడుగుతున్నా. కాబట్టి దయవుంచి కపిలేశ్వరపురం మండల ప్రజలందరూ కూడా ఒక మీరు ఈరోజు అర్థం చేసుకోండి. మీతో మనతో ఎన్నుకోబడిన ఎంపీటీసీలు సభ్యులందరూ కూడా ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన లేదనే కనపడుతుంది. ఎందుకంటే ఈవేళ పెట్టిన తీర్మానం కొత్త తీర్మానం కాదు. వాళ్ళు ఎంపీపీని మార్చుకున్నారు తప్ప తీరు మార్చుకోలేదని దాన్ని చాలా చింతిస్తున్నాం. అందువల్ల ప్రజలందరూ గ్రహించి ప్రజల అభివృద్ధి కోసం మీరు సహకరించి కంపల్సరీ తప్పనిసరిగా ఇది అభివృద్ధి చేయాలని అంటే ఈ మండల సమావేశంలో ఆమోదం పొందాలి. కానీ ఆమోదం ఇవ్వకుండా బాయ్కట్ చేస్తాం, మాకు ఈ డిమాండ్లు ఇవి, మాకున్న డిమాండ్లు ఇవి అని చెప్తున్నారు. ఆ డిమాండ్లు గత మొన్న చేసిన పరిపాలన వాళ్ళు ఏం చేశారు, ఎవరికి ఏం న్యాయం చేశారు? నాయకులు అన్నారు మా గ్రాంట్ రైట్, గ్రాంట్ రాలేదని మీరు ఒప్పుకున్నారు కదా, వచ్చినప్పుడు మీకెందుకు ఇబ్బంది, ఎందుకు మీరు ఆమోదం తెలపలేదని అడుగుతూ ఓటింగ్ కూడా మీరు బహిష్కరించి వాయిదా వేసి వెళ్ళిపోవడం ఎవరికి సిగ్గుచేటు? మీరు ఎన్నుకున్న ప్రజలకి మీరు క్షమాపణ చెప్పాలి. మీరు పనులు చేయకుండా ఆపుతున్నారు కాబట్టి ప్రజలందరూ గ్రహించవలసింది కపిలేశ్వరం మండలం ప్రజలందరినీ వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మండపేట నియోజకవర్గం కపిలేశ్వరం మండల పరిషత్తులో ఈరోజు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీటీసీలు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా సర్పంచులు, నాయకులుగా అందరూ పాల్గొనడం జరిగింది. దీనిలో ఈరోజు ఎన్ఆర్జీఎస్ నిధులైతే ఇక బీడబ్ల్యూఎం రోడ్ నిధులైతే మొత్తం 3 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ అన్నిటిని మొత్తం 19 మంది ఎంపీటీసీలకి 19 గ్రామాలకి అభివృద్ధి పరచమని మేము గౌరవ వేగుళ్ల జోగేశ్వరరావు గారిని కోరటం జరిగింది.
దీన్ని తీసుకుని ఈ విధంగా ఆయన సొంత గ్రామాలు నచ్చిన గ్రామాలకి నిధులు ఇచ్చుకుంటూ కనవ గ్రామాలని వెనకబాటు చేశారు. మేము అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలి అన్న నిదానంతో అడగడం జరిగింది. ఆయన మాకు సహకరించకుండా నాకు నచ్చుకున్న గ్రామాలకే ఇస్తానని అంటంతో మేము ఈ సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా ఎండిఓ గారు మాకు ఎటువంటి తెలియపరచకుండా మీటింగ్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ అరాచకాలని ప్రజలు కనిపెట్టాలని, అదేవిధంగా ఒక సాధారణ ఇన్ఛార్జ్ ఎంపీపీగా నేను బాధ్యత తీసుకుని.